టాలీవుడ్ ఇండస్ట్రీ అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాల కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వాటిలో ముందు వరుసలో ఉంటుంది mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ game changer. ఈ సినిమా జనవరి 10న సంక్రాంతికి గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి దర్శకుడుగా శంకర్ వహిస్తున్న విషయం తెలిసిందే. శంకర్ దర్శకత్వం వహించిన భారతీ 2 సినిమాతో ఇటీవలే ఫ్లాప్తో మన ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్ అభిమానులు ఈ సినిమాపై ఒక సంతోషం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్ game changer సినిమాకి టికెట్ రేట్ల విషయంలో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వానికి దిల్ రాజు గారు అభ్యర్థన పెట్టుకున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు ఫోన్ చేశారట. టికెట్ రేట్ల హైక్ గురించి మాట్లాడుకున్నారట. రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారట. దీంతో గేమ్ చేంజర్కి బిగ్ రిలీఫ్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ game changer సినిమా అయిపోయిన వెంటనే ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో RC16 మూవీతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది కూడా పాన్ ఇండియా సినిమాగా రూపొందుతోంది.